అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో సెప్టెంబర్ ఇరవై మూడున జై గ్లోబల్ టెక్ ఆధ్వర్యంలో ముప్పై కంపెనీలతో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లిలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. మద్యం తాగొద్దు అని అన్నందుకు భార్యపై కత్తితో దాడి చేసిన భర్త, తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలు. నియోజకవర్గ అభివృద్ధి కోసం తెలుగుదేశం ప్రభుత్వానికి సహకరిస్తాం. రాజకీయాలు పక్కన పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టండి. ఎంపీ మిథున్ రెడ్డి సూచన. మదనపల్లిలో ఘనంగా మోదీ జన్మదిన వేడుకలు. ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదానం చేసి రోగులకు భోజనం పెట్టి వరాల ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన బీజేపీ శ్రేణులు. మదనపల్లిలో స్వచ్ఛతా హీ సేవ ర్యాలీని ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా, పాల్గొన్న మున్సిపల్ అధికారులు, మెప్మా సిబ్బంది.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి మున్సిపల్ కమిషనర్ ప్రమీల ఆధ్వర్యంలో స్థానిక అనపగుట్ట గోవర్ధనగిరి కృష్ణుడి గుడికి వెళ్లే మార్గంలో మంగళవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొని మొక్కలు నాటారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత మూడు నెలలుగా మదనపల్లి నియోజకవర్గంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, ప్రతి వారం సోమ మంగళవారాల్లో కొనసాగించే కార్యక్రమానికి గత వారం విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు నిత్యావసరాలు పంపిణీ కార్యక్రమంలో ఉండటంతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈ రోజు కొనసాగించడం జరుగుతుందని తెలిపారు. మొక్కలు నాటేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ముందుకు రావాలని, తమ ఇంటి ముందు నాటుతున్న మొక్కలను కాపాడే బాధ్యత యువత, మహిళలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ నాగార్జున బాబు, రామకృష్ణ ఆచారి, ఒకటో ward incharge Mallikarjuna Naidu, dance Reddappa, పట్టణ ఉపాధ్యక్షులు Errabelli Venkataramana Reddy, Raghupathi Naidu, J C B Venu, T N S F Prabhakar, Surender Reddy, Puli Mahalakshmi, Radhamma, Vaddepalli మేస్త్రి మల్లి, బిల్డర్ రామకృష్ణ, వేమయ్య, జేసీబీ మధుసూదన్ రెడ్డి, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కార్యక్రమం భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. యథావిధిగా మనం ప్రతి వారం చెట్లు నాటే కార్యక్రమం ఉంది. మధ్యలో విజయవాడ డిజాస్టర్ పైన, ఫ్లడ్ పైన మనం పనిచేయడం జరిగింది. అందువల్ల ఒక వారం డిలే అయింది. దాని అదనుగా ఇప్పుడు ఈ వారము నిన్న ఆదివారం కూడా చేయలేకపోయినాము. సో ఈరోజు మంగళవారం అది క్రమం తప్పకూడదని ఈరోజు తక్షణం మా కార్యక్రమం పెట్టాము. ఎట్టి పరిస్థితుల్లో మదనపల్లి క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం మనము గత నూరు రోజుల నుంచి
మదనపల్లిలో విషాదకర సంఘటన చోటు చేసుకుంది. మద్యం తాగొద్దు అన్నందుకు భార్యపై కత్తితో దాడి చేసిన భర్త.
మదనపల్లి పట్టణం స్థానిక పుంగనూరు రోడ్డులో ఉదయ్ కుమార్ భార్య పల్లవి బసినికొండలో నివాసం ఉంటున్నారు. పల్లవి టైలరింగ్ చేస్తూ భర్త ఉదయ్ కుమార్ ఆటో తోలుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఇదే క్రమంలో మంగళవారం ఉదయ్ కుమార్ ఆటో తోలేందుకు వెళ్లి తిరిగి ఇంటికి వచ్చిన సమయంలో మద్యం తాగి వచ్చాడని పల్లవి మందలించింది. క్షణికావేశుడైన ఉదయ్ కుమార్ పల్లవిపై కత్తెరతో దాడి చేశారు. రక్తస్రావంతో ఉన్న పల్లవిని స్థానికులు హుటాహుటిన మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఘటనపై తాలూకా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఎమ్మెల్యేకి రెండు లక్షల నూట పదహారు రూపాయల చెక్కు అందజేత. విజయవాడ వరద బాధితుల సహాయార్థం మదనపల్లి బిల్డింగ్ వర్కర్స్ అసోసియేషన్ సభ్యులు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు రెండు లక్షల నూట పదహారు రూపాయల చెక్కును మంగళవారం అందజేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వరద బాధితులను ఆదుకోవడానికి పలు అసోసియేషన్లు, యూనియన్లు ముందుకు రావడం శుభ పరిణామమన్నారు. భారీ వరదల కారణంగా విజయవాడ నగరంతో పాటు వేలాది గ్రామాలు జలమయం కావడం బాధాకరమన్నారు. అనంతరం యూనియన్ అధ్యక్షులు జంగాల శ్రీనివాసులు, ప్రధాన కార్యదర్శి బి వెంకటరమణ, కార్యదర్శి ఎస్ రెడ్డి సాహెబ్ మాట్లాడుతూ వరదల కారణంగా వేలాది కుటుంబాలు సర్వం కోల్పోవడం తమను కలిచివేస్తుందన్నారు. వరదల బాధితులకు టేక్ వరద బాధితులకు యూనియన్ ద్వారా రెండు లక్షల నూట పదహారు రూపాయలు పోగు చేసి ఎమ్మెల్యే ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధికి అందజేయటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమం సభ్యులు tiles Narayana, P Venkataramana, Kottindlu Ramana, Mallikarjuna Naidu, painters association అధ్యక్షులు పతి తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి ఎవరైతే బిల్డింగ్ వర్కర్ అసోసియేషన్ ఉందో వీళ్ళందరూ కలిసి సీనన్న, బాబన్న, మా సీనప్ప, మా పతి అన్న అందరూ మా దగ్గరకు వచ్చి ఈరోజు రెండు లక్షల నూట పదహారు రూపాయలు ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. తప్పకుండా దీనికి బాధ్యతగా తీసుకొని, ముఖ్యంగా మొన్న ఏదైతే ఫ్లడ్ ఫ్లడ్ రిలీఫ్ కోసం మేము పనిచేసామో, మదనపల్లి మా నాయకులు, టీడీపీ నాయకులు వార్ ఫుట్ లాగా పనిచేశారు. చాలా బాధ్యతగా అందరూ కలిసి ఏకమై ఆ రోజు తెల్లవారు నుంచి రాత్రి ఒంటి గంట వరకు ప్యాకింగ్లో మా మహిళా సంఘాలు, వాస్తవం చెప్పాలంటే విజయవాడలో ఫ్లడ్ రిలీఫ్లో మే మదనపల్లి వాసులు చే మదనపల్లి నుంచి చేసిన ఏదైతే దాతలు ఉన్నారో, మనం ఏదైతే ఇచ్చామో అదే ఆదర్శం. గ్యాస్ స్టవ్ ఇచ్చాం, రెగ్యులేటర్ ఇచ్చాం, పైప్ లైన్ ఇచ్చాం, గిన్నెలు ఇచ్చాము, రోజు నిత్యావసర సరుకులు ఇచ్చాము, వెజిటేబుల్స్ ఇచ్చాము, టమాటా ఇచ్చాము, బ్లాంకెట్ ఇచ్చాము. ఈ విధంగా అక్కడ ఎవరు పోయి చూస్తే కూడా అన్నా ఈ విధంగా ఎవరు.
బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్, పట్టణ అధ్యక్షులు బర్నేపల్లి రవికుమార్ ఆధ్వర్యంలో మోడీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా పరవే పేరిట వివిధ కార్యక్రమాలు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా సాయి లోకేష్ మాట్లాడుతూ బీజేపీలోని ప్రతి కార్యకర్తకు మోడీని ఆదర్శంగా తీసుకోవాలని, దేశమే దేహంగా బతుకుతున్న మహర్షి, ధర్మమే తన ఊపిరిగా జీవిస్తున్న సాహసి, దేశ హితమే తన అభిమతంగా సాగుతున్న తాపసి, నిరంతరం ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పాలన సాగిస్తున్న రాజర్షి, విమర్శలు ఎన్ని వచ్చినా, ఆటంకాలు ఎన్ని ఎదురైనా, అవమానాలు ఎన్ని ఎదుర్కొన్నా మొదట దేశం తర్వాతే దేహమని నమ్మిన కర్మశీలి, దేశ పునర్వైభవ స్థాపన కోసం నిరంతరం శ్రమిస్తున్న సహస్రాక్షి, అపర వివేకానందుని రూపమై విశ్వ నాయకుడై నిలిచి ఆత్మనిర్భరత భారత్తో సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ లక్ష్యంగా దేశ రూపురేఖలను మార్చిన మార్చుతున్న నవభారత దార్శనికులు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని కొనియాడారు. ఈ సందర్భంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదానం చేశారు. తర్వాత అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక వర్గాల ఆంజనేయ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల కృష్ణమూర్తి, యువమోర్చా జిల్లా అధ్యక్షుడు వినోద్, ఓబీసీ రాష్ట్ర నాయకులు మక్కినేని వేణుగోపాల్, పిల్లస్వామి నాయక్, కోసూరి భవానీ, భువనేశ్వరి సత్య, సీనియర్ నాయకులు పూల నాగరాజు, కృష్ణయ్య వర్మ, మావిల్లా మధు, మదనపల్లి రూరల్ అధ్యక్షులు వసంత్ కుమార్, మదనపల్లి పట్టణ యువ మోర్చా అధ్యక్షులు సంతోష్, పట్టణ ఉపాధ్యక్షులు కొండయ్య, శంకర్ రెడ్డి, రెడ్డి సాహెబ్, రెడ్డి ప్రసాద్, లోకేష్ పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుగా ఈరోజు సెప్టెంబర్ పదిహేడవ తేదీన మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భమున వారికి మేమందరూ కూడా రాజంపేట బీజేపీ కార్యకర్తలు అందరం కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ యొక్క జన్ మహానుభావుడి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందరు తెలుసు, అన్ని దానాల కన్నా రక్తదానం అనేది ఎంతో మిన మినమైనది. కాబట్టి అటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ కూడా వచ్చి వారి యొక్క ఈ రక్తదానంలో పాల్గొని ఇది విజయవంతం చేస్తున్నారు. దాదాపు ఒక వంద యూనిట్ల దాకా రక్తదానం అనేది ఈరోజు కలెక్ట్ చేయాలనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మేము నెరవేరుస్తున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు మన ప్రీతమ నాయకులు పెద్దలు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమంలో ప్రారంభించాం బీజేపీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం కలిసి. అందులో భాగంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకొని కార్యకర్తలు అభిమానులందరూ పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ రక్తదానం చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం ఇదే గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా కొన్ని సేవా కార్యక్రమాలు ఈరోజు నుంచి మొదలు పెడుతున్నాం. అక్టోబర్ రెండో వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. అందు భాగంగా ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై హింద్, జై భారత్.
రెండు నిమిషాలు.
నమస్తే అందరికీ. మనం ఈరోజు government G G H Madanapalle government hospital నందు బ్లడ్ డొనేషన్ క్యాంపు జరుగుతున్నది. మన గౌరవనీయులైన ప్రధానమంత్రి డాక్టర్ మోదీ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటూ మనము ఈ హాస్పిటల్ నందు బ్లడ్ డొనేషన్ క్యాంపు బీజేపీ తరఫున మనం ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ బ్లడ్ డొనేషన్ క్యాంపుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, అందరిని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
మదనపల్లిలో స్వచ్ఛతా హీ సేవ ర్యాలీని ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
మదనపల్లి పట్టణంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ ర్యాలీని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రారంభించారు. మున్సిపల్ కార్యాలయం నుండి బెంగళూరు బస్టాండ్ మీదుగా అనిబిసెంట్ సర్కిల్ వరకు ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ చెట్లు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అని పిలుపునిచ్చారు. చెయ్యి చెయ్యి కలుపుదాం, స్వచ్ఛతా హీ సేవలో పాల్గొనదామన్నారు. మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందామని కోరారు. ఈ కార్యక్రమంలో నాగూర్వల్లి శంషేర్, తెలుగుదేశం పార్టీ మదనపల్లి పట్టణ ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, జేసీబీ వేణు, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, ఒకటో ward incharge dance Reddappa, Balu, Poolakuntla Haribabu, MEPMA ఆర్పీలు, ఓబీలు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఐకేపీ మన మెప్మా సంఘాల్లో ఉన్న మా చెల్లెళ్ళందరికీ, అదేవిధంగా మన సచివాలయం స్టాఫ్కి, మొన్న మీరందరూ కష్టపడి విజయవాడ రిలీఫ్కి ఏదైతే ప్యాకింగ్ చేశారో ఆ ప్యాకింగ్ మనం చాలా సక్సెస్ఫుల్గా అందరికీ పంచడం జరిగిందని తెలియజేస్తున్నారు. దానికి కారకులు మీరే అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మన ఆవరణ ఫస్ట్ మనము పరిశుభ్రం పెట్టుకోవాలి. స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. దాని భాగంగా మనము మన పరిసర ప్రాంతాలు, మన చుట్టుపక్కల ఉన్న ఏరియాలు ఫస్ట్ మనం క్లీన్ పెట్టాలి. మన ఇంటి ఇంటి చుట్టూ ఒక రెండు చెట్లు నాటాలా, దానికి నీళ్లు వేయాలా. పూర్తి స్థాయిగా మన పరిసర పరిసర ప్రాంతాలు మనం శుభ్రంగా పెడితేనే స్వచ్ఛతా హీ సేవ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఏ విధంగా అయితే పొల్యూషన్ ఆన్ సర్వీస్ అంటారు, పొల్యూషన్ ఆన్ మన ఇంటి పక్కన ఉన్న
కుల జనగణనతోనే బీసీలకు రాజకీయ ప్రాధాన్యం లభిస్తుందని విశ్రాంత డీజీపీ ఐఏఎస్ పూర్ణచంద్రరావు స్పష్టం చేశారు. మంగళవారం బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ ఆధ్వర్యంలో పట్టణంలోని సిఎస్ఐ ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేసిన బీసీ అసెంబ్లీకి బీఎస్పీ ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్ పూర్ణచంద్రరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి అనగా పంతొమ్మిది వందల యాభై రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు బీసీలకు రాజకీయంగా ఎటువంటి న్యాయం జరగలేదన్నారు. ప్రతి ఎన్నికల్లో అగ్రవర్ణం వారే పెత్తనం చెలాయిస్తున్నారని, బీసీలు అణగారిన వర్గాలను కేవలం ఓటు బ్యాంకు కోసమే వినియోగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా వెనుకబడిన తరగతులు, బడుగు బలహీన వర్గాల్లో చైతన్యం రావాలని, తద్వారా రాజ్యాధికారం దిశగా అడుగులు వేయాలని సూచించారు. అనంతరం రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ మాట్లాడుతూ ముఖ్యంగా ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జరగాల్సిన బీసీ కులగణన చేయకపోవడం వెనుక రాజకీయ నాయకుల స్వార్థం ఉందన్నారు. బీసీలను అట్టడుగు వర్గాల వారిని రాజకీయంగా అణగదొక్కడానికి కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు. రాజ్యాంగంలో కల్పించిన రాజకీయ రిజర్వేషన్లను అమలు చేయకపోతే బాధాకరమన్నారు. రాజ్యాంగంలో కల్పించిన రాజకీయ రిజర్వేషన్లను అమలు చేయకపోవడం బాధాకరమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం బీసీ కులగణన చేపట్టి వారికి రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని విజ్ఞప్తి చేశారు. అంతకు ముందు పట్టణంలో బీసీ కులగణనపై అవగాహన కల్పిస్తూ భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు పోతబోలు రెడ్డప్ప, పులి శ్రీనివాసులు, సహజీవన్ బాబు, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా జనగణన చేపట్టాలి. ఈ జనగణన అనేది కొత్తదేం కాదు. క్యాస్ట్ సెన్సెస్ పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో బ్రిటిష్ హయాంలోనే అన్ని కులాల లెక్కలు తీశారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి క్యాస్ట్ సెన్సెస్ జరిగింది. మరి సెకండ్ వరల్డ్ వార్ వచ్చినప్పుడు క్యాస్ట్ సెన్సెస్ నైన్టీన్ ఫార్టీ వన్లో జరగల. Nineteen fifty one caste census వచ్చేటివాటికి మనకు స్వాతంత్ర్యం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ అంబేద్కర్ పుణ్యం అని చెప్పి ఎస్సీలకి ఎస్టీలకి కులగణన మాత్రమే చేశారు. ఎస్సీలకి ఎస్టీలకి కులగణన చేయటం వల్ల ప్రతిసారి ఎలక్షన్లో కులగణన అయిన వెంటనే ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీస్ రిజర్వేషన్లు మారటం, ఎమ్మెల్యేల సంఖ్య పెరగటం, ఆ రకంగా జనాభా దామాష దామాషా పద్ధతిలో అటు ఎస్సీ ఎమ్మెల్యేలు, ఎస్సీ ఎస్టీ ఎస్టీ ఎమ్మెల్యేలు ఉంటున్నారు. కానీ బీసీలకి ఆ పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు పంతొమ్మిది శాతం మాత్రమే బీసీ ఎమ్మెల్యేలు అయ్యారు. కేవలం నాలుగు వందల యాభై ఎనిమిది మంది, ఐదు వందల కన్నా తక్కువనే బీసీలు అయ్యారు. కానీ బీసీలు దా కనీసం పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల మంది అవ్వాలా అంటే తొమ్మిది వందల ఎమ్మెల్యే సీట్లు బీసీలు కోసరం ప్రాంతాన్ని వాళ్ళు ఎక్కడెక్కడో నగరాల్లో ఉండి ఇక్కడ సంపదనంతా దోచుకుంటున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నాయకత్వంలో ఆయన, ఆయన తమ్ముడు, ఆయన కొడుకు ఎంపీగా ఉంటూ ఈ ప్రాంతాన్నంతా అటు జగన్మోహన్ రెడ్డి కుటుంబం, ఇంకా కొన్ని కుటుంబాలు, రెడ్డి కుటుంబాలు ఈ ప్రాంతాన్ని తమ గుప్పెట్లో పెట్టుకుని బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అన్యాయం చేస్తున్నారు. ఈ రోజున రాయలసీమలో ఒక ఎస్టీ ఎమ్మెల్యే కూడా లేదంటే చెప్పండి. బ్రాహ్మణుల నుంచి ఒక ఎమ్మెల్యే లేడు, వైశ్యుల నుంచి ఎవరో ఒకళ్ళు ఉన్నారు. బలిజలు దాదాపుగా పది పదిహేను శాతం ఉన్న బలిజలకి కనీసం ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. గత అసెంబ్లీలో ఓన్లీ ఒక్కరే ఉన్నారు. అంటే ఇది తీవ్రమైన అన్యాయం జరుగుతుంది బీసీలకి. మరి బలిజలు కానీ ఇతర బీసీ కులాలు దీన్ని గుర్తించాలా, మాతో పాటు కలిసి రావాలా, వైశ్యులు కూడా కలిసి రావాలా. మా పార్టీలో వైశ్య నాయకులు కూడా ఉన్నారు అనంతపూర్ జిల్లాలో. మేము అందరికీ సమమైనటువంటి ప్రాధాన్యత ఇస్తాం. ఈ పార్టీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల పార్టీ. బీఎస్పీ అంటే బి అంటే బీసీ, బీసీ అంటే ఏంటి? బీసీసీ క్రిస్టియన్స్ ఉన్నారు, బీసీఈ ముస్లిమ్స్ ఉన్నారు. బి అంటే బీసీల పార్టీ, ఎస్ అంటే ఎస్సీలు ఎస్టీల పార్టీ, పి అంటే పేదల పార్టీ. ఇటువంటి బీఎస్పీ పార్టీని ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని చెప్పి మీడియా ద్వారా ఈ ప్రజలకు తెలియజేయాలని చెప్పి కోరుతున్నా. సో.
మదనపల్లి నియోజకవర్గంలో సెప్టెంబర్ ఇరవై మూడున జై గ్లోబల్ టెక్ ద్వారా మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నారు.
హెడ్లైన్స్. మదనపల్లిలో సెప్టెంబర్ ఇరవై మూడున జై గ్లోబల్ టెక్ ఆధ్వర్యంలో ముప్పై కంపెనీలతో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లిలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. మద్యం తాగొద్దు అని అన్నందుకు భార్యపై కత్తితో దాడి చేసిన భర్త, తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలు. నియోజకవర్గ అభివృద్ధి కోసం తెలుగుదేశం ప్రభుత్వానికి సహకరిస్తాం. రాజకీయాలు పక్కన పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం. టేక్. నియోజకవర్గ అభివృద్ధి కోసం తెలుగుదేశం ప్రభుత్వానికి సహకరిస్తాం. రాజకీయాలు పక్కన పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టండి. ఎంపీ మిథున్ రెడ్డి సూచన. మదనపల్లిలో ఘనంగా మోదీ జన్మదిన వేడుకలు. ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదానం చేసి రోగులకు భోజనం పెట్టి వరాల ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన బీజేపీ శ్రేణులు. మదనపల్లిలో స్వచ్ఛతా హీ సేవ ర్యాలీని ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా, పాల్గొన్న మున్సిపల్ అధికారులు, మెప్మా సిబ్బంది.
వాగ్దానాలు చేశాము. దానికి బాధ్యతగా తీసుకొని ఈరోజు మళ్ళా ఒకసారి ఇరవై మూడవ తేదీ మదనపల్లిలో దాదాపు ఒక ముప్పై కంపెనీలు వచ్చి పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా చూస్తున్నాం. దానికి వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ కంపల్సరీ చదివి ఉండాలి, డిగ్రీ ఉండే, ఎంబీఏ, ఇంజనీరింగ్ ఏదైనా డిగ్రీ ఉంటే ఏదైనా ఉన్నా కూడా తప్పకుండా వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించడానికి పూర్తి ప్రయత్నం చేస్తున్నాము. ఇది ఎవరు కూడా రిజిస్ట్రేషన్ కానీ దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి చేయడానికి కానీ, ఇప్పుడు సపోజు వెయ్యి మంది పిల్లలు వస్తే వెయ్యి మంది ముప్పై ఐదు కంపెనీలు కూడా రెజ్యూమ్ ఇచ్చి వాళ్ళు వాళ్ళకి మాట్లాడచ్చు.
ఏమి లిమిటేషన్ అనేది ఏం లేదు. అవును, రిజిస్ట్రేషన్ ఫీజు ఏమీ లేదు. లే వాళ్లకు వచ్చిన ఉద్యోగం వచ్చిన తర్వాత ఏ ఒక్కరికి ఒక రూపాయి డబ్బులు ఇచ్చే అవసరం లేదు. ఇది పూర్తి స్థాయిగా మనం ఎలక్షన్లో మాట ఇచ్చాం, ఆ మాటకు బాధ్యతగా తీసుకొని ఈరోజు ఎన్ని కంపెనీస్ వస్తున్నాయంటే రేపు దీనికోసం Tech Mahindra, Infosys, Taurus, Star Starly, అదేవిధంగా ఆల్సీ, twenty five twenty four by seven in touch, Ultras technology.
దక్షిణ భారతదేశంలోనే తొలి సాంఘిక సంఘ సంస్కర్తగా పురాచార సాంఘిక అరాచకత్వాలను రూపుమాపిన ద్రవిడ పెద్ద మనిషి తందై పెరియార్ నూట నలభై నాలుగవ జయంతి సందర్భంగా బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు రాయలబాబు రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పెరియార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అసత్యాల పేరుతో మూఢనమ్మకాలపై జరుగుతున్న అరాచకాలపై తిరుగుబాటు విప్లవం పెరియార్ అని, సనాతన ధర్మంలోని పూజారి వ్యవస్థను, కుల వ్యవస్థను, దేవదాసి వ్యవస్థను, ఆలయ ప్రవేశ వ్యవస్థను, మతాచారం పేరుతో జరుగుతున్న స్త్రీ అణిచివేతను, అంటరానితనాన్ని రూపుమాపడానికి తన జీవితాన్ని త్యాగం చేసిన కమ్యూనిస్ట్ ఉద్యమకారుడు తండై పెరియార్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సంగం శ్రీనివాసులు, నవీన్ చౌదరి, బాలుస్వామి, శ్రీనివాసులు నాయుడు, రఘుపతి నాయుడు, జేసీబీ వేణు, సురేందర్ రెడ్డి, మిట్టపల్లి రాజు, చెల్లా శ్రీనివాసులు, ఎక్స్ ఎంపీపీ రెడ్డప్పరెడ్డి, శ్రీరామ వినోద్, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నూట నలభై నలభై ఐదవ జయంతి ఈరోజు. ఈయన ఒక ఆదర్శమైన మనిషి. ఆయన సేవలు ఒక తమిళనాడుకే కాదు, ఒక మానవతా దృక్పథంతో చాలా పెద్ద సేవలు చేసిన మనిషి. మాట్లాడడానికి చాలా తక్కువగా మనం మాట్లాడాలి, కానీ పనులు చాలా ఎక్కువ ఉన్నాయి. దానికి అదనుగా ఈరోజు ఇంత మంచి మనిషి, ఇంత మంచి నాయకులు, ఇంత మంచి ఆదర్శమైన మనిషికి ఈరోజు నూట నలభై ఐదవ జయంతి మనం జరుపుకోవడం, ఇంతమంది అందరూ కలిసి రావడం చాలా సంతోషం తెలియజేస్తూ, అందరూ ఇటువంటి నాయకులు మనం ఆదర్శంగా తీసుకోవాలా. ఎవరికైనా వాస్తవాలు తెలియాలంటే పెరియార్ గారి సేవల గురించి ఒక సపరేట్ బుక్కే ఉంది. ఆ బుక్లో మీరు చదివితే ఆయన తమిళనాడుకే కాదు, మా మనం యావత్ భారతదేశానికి ఆయన చేసిన సేవలు ఎన్నో ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎంపీ మిథున్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పుంగనూరు నుంచి రొంపిచర్ల నాలుగు లైన్ జాతీయ రహదారి నిర్మాణం పూర్తి చేయాలి, ఎన్నికల తర్వాత రాజకీయాలు పక్కన పెట్టి అభివృద్ధిపై దృష్టి పెట్టాలని టీడీపీ నాయకులకు హితవు పలికారు.
వైసీపీ పాలనలో చౌడేపల్లి మండలం బోయకొండ గంగమ్మ ఆలయం అభివృద్ధి చేశాం. మీ పొలంలో అమరావతి రోడ్లే కాదు, పుంగనూరు మీదుగా వెళ్తున్న జాతీయ రహదారి పనులను పూర్తి చేయాలన్నారు. వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు త్వరగా పూర్తి చేయాలన్నారు. యాభై శాతం కేంద్రం నిధులు ఇచ్చింది, టీడీపీ దీనిపై దృష్టి పెట్టాలన్నారు. బోయకొండ ఆలయం, అగస్తేశ్వర స్వామి ఆలయం అభివృద్ధిపై దృష్టి పెట్టండి. ప్రజలకు, ప్రజాప్రతినిధులు అందరికీ అందుబాటులో ఉంటాం. వారి సమస్యల పరిష్కారానికి పెద్దపీట వేస్తామని తెలిపారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా మన చౌడేపల్లి మండలానికి, అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గానికి ఉపయోగపడే విధంగా ఇదివరకే గడ్కరీ గారిని కలిసి కర్ణాటక బార్డర్ నుంచి రొంపిచర్ల క్రాస్ వరకు తిరుపతి నేషనల్ హైవే కనెక్ట్ అయ్యే విధంగా నేషనల్ హైవే ప్రతిపాదన ఇదివరకే గడ్కరీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అప్పటి పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ నేను కానీ ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండి క్యాడర్ కానీ అదేవిధంగా ప్రజాప్రతినిధులు తీసుకొచ్చే సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి మన నియోజకవర్గాన్ని, మన చౌడేపల్లి మండలాన్ని అభివృద్ధి చేసే విధంగా పూర్తిగా మా సహకారం ఉంటుంది. అదేవిధంగా మా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ప్రతి ఒక్క అడుగులో కూడా నియోజక
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.